Welcome to our channel. Karthika Puranam day 24. Karthika శుద్ధ ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి. అత్రి ఇట్లు పల్కెను, అగస్త్యమునీంద్ర, నీకు కార్తీక వ్రతమందును హరిభక్తి ఎందును ఆసక్తియున్నది. కాన కార్తీక మహత్యమును చెప్పెదా వినుము. సావధానముగా విన్నయెడల పాపములు నశించును. కార్తీక మాసమందు శుక్ల ద్వాదశి హరిబోధిని. ఈ ద్వాదశి సమస్త తీర్థ స్నాన ఫలమిచ్చును. సమస్త యజ్ఞములను చేసిన ఫలమును ఈ ద్వాదశి ఇచ్చును. ఇదిగాక ఈ ద్వాదశి హరికి ప్రియమైనది. ద్వాదశి నాడు చేసిన పుణ్యము కోటి రెట్లగును. ద్వాదశి పుణ్యదినము గనక పారణకు ఉపయోగించవలెను. కాని పుణ్యమును గోరువారు ద్వాదశిని విడవకూడదు. ఏకాదశి యందు ఉపవాసమాచరించి మరునాడు ద్వాదశి కాలము అతిక్రమించక భోజనము చేయవలెను. ఉపవాసముండి మరునాడు ద్వాదశి భోజనము చేయుట పారణ అనబడును. ఈ విషయమును తెలిసియే పూర్వమందు పరమభాగవతుడైన అంబరీష మహారాజు పారణకు ద్వాదశిని విడువలేదు. అంతలో దుర్వాస మహాముని వచ్చి ఆతిథ్యమును వంకచేత భోజనమును యాచించెను. అంబరీషుడు సరేనని ద్వాదశి పారణకు దుర్వాసనుని రమ్మనెను. దుర్వాసనుడు పారణకు అంగీకరించి అనుష్ఠానము కొరకు వెళ్ళెను. ఆనాడు ద్వాదశి అతి స్వల్పముగా నుండెను. దుర్వాసనుడు రాకపోయెను. ద్వాదశి పోవుచున్నది. ఇట్టి సంకటము సంభవించినది. అప్పుడు హరిభక్తుడైన అంబరీషుడిట్లు విచారపడసాగెను. ఈ దుర్వాసనుడు మునిశ్రేష్ఠుడు, పారణ కొరకు అంగీకరింపబడినాడు. ఇంతవరకు రాలేదు. ద్వాదశి అతిక్రమించి భుజించిన అధర్మమగును. బ్రాహ్మణుని కంటే ముందు భుజించిన ఎడల కోపించి అగ్నితో సమానుడైన ముని శాపమిచ్చును. గనుక ఇప్పుడు ఏది కుశలము? ఉపవాసమందు ఎట్లు ఏకాదశిని విడువరాదో అట్లే పారాయణమందును ద్వాదశిని విడువరాదు. ఏకాదశినాడు ఉపవాసము చేయక ఏ దోషమునకు పాత్రుడనగుదునో ద్వాదశిని విడిచిన ఎడల అట్టి దోషమే సంభవించును. కాన ద్వాదశిని విద్వాంసుడు విడవకూడదు. అనేక జన్మములందు చేసిన పుణ్యము హరివాసరమును విడిచిన ఎడల నశించును. ద్వాదశిని విడిచినచో హరివాసరము అనగా ఏకాదశులు 10 విడువబడినవి అగు. గనుక హరిభక్తిని విడుచుట కంటే బ్రాహ్మణ శాపమే కొంచెము మంచిది. కాబట్టి హరిభక్తికి లోపము తెచ్చుట కంటే బ్రాహ్మణుని కంటే ముందు భోజనము చేసి ద్వాదశి హరివాసరమును పోనివ్వక తద్వారా హరిభక్తిని నిలుపుకొనుట మంచిది. అట్లయిన ఎడల హరియే కష్టాలు రాకుండా కాపాడెను. అంబరీషుడు ఇట్లు మంచి మనసుతో నిశ్చయించుకుని వేదవేత్తలైన బ్రాహ్మణులను ఇట్లని అడిగెను. ఓ బ్రాహ్మణోములారా, వినుడు. దుర్వాసనుడు భోజనమునకు వచ్చెదనెను. నేనట్లంగీకరించితిని. ఇప్పటికినీ రాలేదు. ద్వాదశి పోవుచున్నది. గనుక బ్రాహ్మణాతిక్రము చేయుటయా లేదా ద్వాదశ్యతిక్రమణము చేయుటయా? మీరు బలాబలములను విచారించి రెండిటిలోనూ ఏది యుక్తమో చెప్పుడు అని అడిగెను. ఆ మాట విని ఆ బ్రాహ్మణులు ధర్మబుద్ధితో ద్వాదశి యొక్కయు అతిథిగా వచ్చిన బ్రాహ్మణుని యొక్కయు గౌరవ లాఘవములను విచారించి ఇట్లనిరి. బ్రాహ్మణులు ఇట్లు పలికిరి: సమస్త భూతములందును అగ్నిరూపుడైన ఈశ్వరుడే భక్ష్యభోజ్య చోష్య లేహ్య రూపమైన అన్నమును భుజించుచున్నాడు. కాబట్టి ప్రాణసహితముగా అగ్ని సర్వసుర పూజితుడగుచున్నాడు. కాబట్టి సర్వభూతములందున్న అగ్నిని నిత్యము పూజించవలెను. కాబట్టి తన ఇంటికి వచ్చిన వానిని విడిచి భుజించరాదు. గృహస్థుడు స్వయముగా అతిథిని పిలిచి అతిథి కంటే ముందుగా తాను భుజించిన ఎడల బ్రాహ్మణావమానమగును. దానివలన ఆయువు, ఐశ్వర్యము, కీర్తిధర్మము ఇవన్నీయు నశించును. ఇది ఏమి అది ఏమి మనసులో ఉండే కోరికయు అనగా సంకల్పితమంతయు నశించును. ఈ దుర్వాసనుడు తపోవంతుడు. ఇతని విషయమందు చెప్పునది ఏమున్నది? ఓ రాజా, బ్రాహ్మణుడు కోపము చేయకపోయినను బ్రాహ్మణుని కంటే ముందు భుజించకూడదు. ఈ బ్రాహ్మణునకును ద్వాదశి పారణకు వచ్చెదనని చెప్పి సమయానికి రాకుండుట అన్యాయమయ్యున్నది. ద్వాదశి పారణను విడిచిపెట్టిన ఏకాదశి ఉపవాసమునకు భంగము వచ్చును. ఏకాదశి త్యాగమునకు ప్రాయశ్చిత్తము లేదు, బ్రాహ్మణావజ్ఞకు ప్రాయశ్చిత్తము లేదు. కాబట్టి ఈ రెండును సమానములుగా నున్నవి. ఇందు గురుత్వము లఘుత్వము మాకు కనిపించుటలేదు. ద్వాదశి కాలమందు పారణ చేయని ఎడల హరిభక్తి లోపించును. పారణ చేసిన దుర్వాసనుడు శపించును. ఎట్లయినను అనర్థము రాక తప్పదు. అదియు కొద్దిదిగాడు గొప్ప కీడుగలుగును. బ్రాహ్మణులందరూ శాస్త్రములను ఇట్లు న్యాయముగా విచారించి యథార్థమును ఆలోచించి రాజుతో ఇట్లనిరి. 24వ రోజు పారాయణం సమాప్తం.